చేస్తున్నాడు అమలు లేదా అమలు వచ్చిందా లేదా అన్ని అన్ని దూరం వచ్చే వరకు మానేసి ఈవెన్ గుట్ట కింద నడుస్తుంది బంద్ అయిందా? బంద్ అయిందా? అంత రెండో మూడో లారీ అయిపోయింది. సరిపోదు. ఒకటి నేను చెప్పిన పని బెస్ట్. నువ్వు తరబోసాం అనుకో, ఆ తరబోసే మంది ఇద్దరు ముగ్గురు పెట్టుకున్నాం అనుకో, ఆయన ఒక్కొక్క ట్రాలీ వాళ్ళు అక్కడ పడ్డా నింపుతారు. ఆయన ఇటు వాడు కొబ్బరి ఆయన కాలు.
అది మాట్లాడదు శ్రీశైలం కూడా వాడు ఊరుతాడు.
ఆడు అక్కనే.
నాది జిల్లెల్ల గ్రామం, నర్రా సతీష్ రెడ్డి. నేను మామూలు రైతుని. గత పోయిన నెల పద్నాలుగు తారీఖున నుంచి కోసి ఇక్కడ ఎండ పోసి కుప్ప పోసి పెడితే ఇంతవరకు కొంటానం లేరు. బలవంతంగా అడంగా అడంగా జోకడం జరిగింది. జోకినాక లారీలు లేవు. మేడం నడితే అలాట్మెంట్ లేదంటారు. నిన్న రాత్రి ఈరోజు పొద్దున డీసీఎం మేడం ఫోన్ చేస్తే అలాట్మెంట్ లేదు, నేను తీసుకొని వాటి నాకు అవసరం లేదు, నానే నేనేం చేసుకుంటాను మాట్లాడుతుంది. మరి మేము రైతులం ఏమైపోవాలో ఒకసారి మీరు చెప్పాలి. ఇంకొకటి, రైతులు అంటే ఒక చిన్న చూపు అయిపోయింది అందరికీ. వడ్లు తీసుకొచ్చి ఐకేపీ ఉన్న సొసైటీని తీసేసి ఐకేపీకి అప్పచెప్పి ఏమో చేస్తారని తీసుకొచ్చి ఐకేపీలో తీసుకొచ్చి పెడితే ఆడోళ్ళకి వినేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. ఆ సీసీ అని ఉంటాడు, రామకృష్ణ అంటే ఆయన హలో అంటాడు, ఫోన్ చేస్తాడు, పెట్టేస్తాడు, స్విచ్ ఆఫ్ పెట్టుకొని. నిన్న వర్షం పడి రైతులంతా కళ్ళల పంట ఏడిసత్తే స్విచ్ ఆఫ్ పెట్టుకొని వాళ్ళు ఇంట్లో ఉన్నారు. వాళ్ళ చంద్రయ్య సార్ అని ఇంకో ఆయనకు ఫోన్ చేస్తే రాత్రి ఎనిమిది గంటలకు వచ్చింది. ఎనిమిది గంటలకు వచ్చి నేను పొద్దున తీసుకుపోతాను వచ్చింది. ఇంతవరకు ఒక ఆఫీసర్ రాలేదు. ఆమె మేడంకి ఫోన్ చేస్తే ఏమంటే నాణ్యవాడికి మేము ఏం చేస్తాం, కప్పుకోవాలి, అవి మేము ఏం చేస్తాం అంటే కాంటా ఎందుకు పెట్టిన మరి? అసలు కాంటా పెట్టినప్పుడు నాయనకు మాకేం అవసరం? అవి ఖచ్చితంగా లిఫ్ట్ చేయాలి, చేయకుంటే రోడ్డుకు పోయే పరిస్థితి వస్తుంది. లేకుంటే ఏమైనా ఎంట్రీని తాగి చచ్చిపోతాం, పీడవుతుంది, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఈ ప్రభుత్వం కూడా అంత దిక్కుమల ప్రభుత్వం పట్టించుకున్న చరిత్ర లేదు. ఒక్కసారి కూడా ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ చైర్మన్ ఫోన్ చేస్తే లావట్టాడు, మార్కెట్ కమిటీ చైర్మన్ పంపిస్తా అంటాడు. నిన్న నుంచి వచ్చిన మనిషి లేడు, ఇంతవరకు ఇక్కడికి వచ్చిన మానవుడు లేడు. మరి రైతులు అంటే అంత చిన్న చూపు అయినప్పుడు ఎందుకు మరి మేము బయట అమ్ముకుంటాం కదా. మేము ఆ రోజు కూడా దళారులకు బయట అమ్ముకుంటామంటే వద్దని చెప్పి వేరే వాళ్ళని రానియరు ఇక్కడికి. వేరే వాళ్ళ దగ్గర అమ్ముతామంటే ఇంకో అమ్మాల వాళ్ళని రానియరు ఇక్కడికి. మా పరిస్థితి ఏంది మరి? మేము ఏం చేయాలి?
ఇంకా వాటర్.
అంటే మన శాతగానే మౌనం రెండు అది పని చేయడానికి ఏం చేస్తారు? వ్యవసాయం పద్దెనిమిది అన్ని చేసుకుంటారు.